ఓం గణేశాయ నమః. రథసప్తమి వ్రత కథ. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి ఈ విధంగా అడిగెను. ఓ కృష్ణ, రథసప్తమి నాడు చేయవలసిన విధి విధానము నాకు తెలియజేయుము అనగా శ్రీకృష్ణుడిలా జవాబిచ్చెను. మాఘశుద్ధ షష్ఠి రోజున స్నానం చేసుకుని దేవపూజ నిర్వర్తించి సూర్యాలయానికి వెళ్ళి భగవానుణ్ణి ఆరాధించాలి. రాత్రి నిరాహారుడై నేలపైన పరుండాలి. తరువాత సప్తమి నాడు ఉదయాన్నే లేచి సర్వాలంకృతమైన రథం నిర్మించి మంటపం మధ్య నుంచి కుంకుమ గంధాక్షతలతో పూజించి పూలహారాలతో అలంకరించి సంపూర్ణ లక్షణమైన సూర్య విగ్రహాన్ని రథంలో ఉంచి అర్చించాలి, నివేదన చెయ్యాలి. రాత్రి జాగారం చేసి అష్టమి నాడు ఉదయాన్నే స్నానం చేసి బ్రాహ్మణులకు కోరిన దానాలివ్వాలి. ఆ రథాన్ని 2 రక్తవస్త్రాలను రక్తవర్ణపు ఆవును గురువుకు దానమివ్వాలి. ఈ వ్రతం ఆచరిస్తే భాస్కర ప్రసాదం వల్ల నీ కుమారుడు మహాతేజస్వి అవుతాడు. అపూర్వ బలాక్రమవంతుడై సమస్త భోగాలను అనుభవించి నిరాటంకంగా రాజ్యం పరిపాలించి సూర్యలోకం పొంది అక్కడ ఒక కల్ప పర్యంతం ఉండి తరువాత చక్రవర్తిత్వం పొందుతాడు అని చెప్పాడు. ఇంకనూ ఈ రోజున సూర్యదేవుడికి క్షీరాన్నం నివేదన చెయ్యాలి. ఈ ప్రసాదాన్నే ఎందుకు నివేదన చెయ్యాలనే దానికి కూడా ఒక కారణమున్నది. దక్షయజ్ఞం జరిగినప్పుడు అల్లుడైన శివునికి పరాభవం కలిగింది. శివుడు ఉగ్రుడై మామ మీదకు వీరభద్రుణ్ణి పరివారంతో సహా పంపించాడు. వీరభద్రుడి వీరవిహారంతో దేవతలందరూ దెబ్బతిన్నారు. ఆ సందర్భములోనే సూర్యుడికి పళ్ళన్నీ రాలిపోయాయి, బోసివాడయ్యాడు. కనుకనే సూర్యదేవుడికి అమూల్యమైన ప్రసాదం క్షీరాన్నం అని చెబుతారు. ఈ మాఘమాసంలోని 4 ఆదివారాలు కూడా సూర్యునికి ప్రత్యేక పూజను నిర్వహించి పాలు పొంగించి క్షీరాన్నం చేసి నైవేద్యం పెడతారు అని ఈ విధంగా చెప్పిన కృష్ణునితో యుధిష్ఠిరుడు, ఈ వ్రతమును ఆచరించినచో చక్రవర్తి కాగలరని నీవు చెప్పియుంటివి. ఇంతకు ముందు భూలోకములో ఎవరు ఈ వ్రతమును ఆచరించి అట్లు ఆ వ్రతఫలము ఎవ్వరికైనను ప్రాప్తించినదా అని పలుకగా కృష్ణుడు ఈ వ్రతమును గురించి కథను ఈ విధంగా చెప్పసాగెను. రథసప్తమి వ్రతం ఆచరిస్తే చక్రవర్తి పదవి వస్తుందని నిరూపించే కథ భవిష్య పురాణంలో ఉన్నది. దీన్ని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు తెలియజేసెను. కాంభోజ దేశమున యశోవర్తి అను చక్రవర్తియుండెను. ఆయన వృద్ధాప్యమున పరిపాకము చేసిన పాపముల యొక్క ఫలము ఎందువలన కలిగెనో తెలుపవలసినదని ఒక్కనొక బ్రాహ్మణ శ్రేష్ఠుణ్ణి అడిగెను. అట్లడిగిన రాజుతో, ఓ రాజా, వీరు వీరి పూర్వజన్మల్లో వైశ్యకులమున జన్మించి మిక్కిలి లోభులై యుండిరి. అందుచేత వీరిట్టి రోగములకు గురి కావలసిన వారైరి. వారి రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమమును చూడవలెను. ఆ విధముగా వారా వ్రతము చూచినంత మాత్రమున దాని మహత్యముచే వారి పాపములు పోవును. కాన వ్యాధితో బాధపడు వారిని గొనివచ్చి ఆ వ్రత వైభవమును వారికి చూపవలెను అని బ్రాహ్మణుడు చెప్పగా, రాజు, అయ్యా, ఆ వ్రతమెట్లు చేయవలెనో దాని విధి విధానమేమో తెలుపడని ప్రార్థించెను. అందులకా బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతము చూచినంత మాత్రమున జడత్వము నశించిపోవునో ఆ రథసప్తమి అను పేరుగల వ్రతము సర్వులు ఆచరించదగినది. ఆ వ్రత ప్రభావము సకల పాపములు హరించి చక్రవర్తిత్వము కలుగును. ఆ వ్రత విధానము తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము. మాఘమాసమందలి శుక్లపక్షమున వచ్చు షష్ఠీ దినమున గృహస్థు ఈ వ్రతమాచరింతునని తలపవలెను. పవిత్ర జలములు గల నదులలో గాని, చెరువునందు గాని, నూతియందు గాని తెల్లని నువ్వులతో విధి విధానముగా స్నానమాచరింపవలెను. లేదా ఇలవేలుపులకు, కులవేలుపులకు, ఇష్టదేవతలకు మ్రొక్కి పూజించి అటు పిమ్మట సూర్యదేవాలయమునకు పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపములు, అక్షతలతో శుభప్రాప్తి కొరకు పూజింపవలెను. పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్యభోజ్యములు ఆరగింపవలెను. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకుని స్నానము చేయరాదు. ఆ రాత్రి వేదపారంగతులకు విప్రులకు పిలిపించి సూర్యభగవానుని విగ్రహాన్ని నియమము ప్రకారము పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలెను. భోజనాలకు పూర్వము, ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసినదిగా వేడుచున్నాను అని ఉచ్చరించుచు తన చేతిలో గల జలమును నీటిలో విడువవలెను. అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపై నా రాత్రి శయనించి జితేంద్రియుడై ఉండి ఉదయమున లేచి నిత్యకృత్యములు ఆచరించి శుచియై ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యరథాన్ని దీపమాలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారాలతోనూ తయారు చేసి సర్వాంగములను రత్నాలు మణులతో అలంకరింపవలెను. బంగారుతో గాని వెండితో గాని గుర్రాలను, రథసారథిని, రథమును తయారు చేసి మధ్యాహ్న వేళ స్నానాధికములను నిర్వర్తించుకొనవలెను.
వదరుబోతులను పాషండులను దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌర సూక్త పారాయణ చేయుచుండగా నిజగృహము చేరవలెను. పిమ్మట తన నిత్యకృత్యములను పూర్తి చేసుకుని స్వస్తి బ్రాహ్మణవాచకములతో వస్త్రమండప మధ్య భాగమున రథమును స్థాపింపవలెను. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమునున్న సూర్యుణ్ణి సర్వసంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. లోభి అయి ధనమును ఖర్చు చేయుటకు మనస్సు అంగీకరించనిచో వ్రతము వైఫల్యమును. దాని వలన మనస్సు వికలత్వమును పొందును. పిమ్మట రథాన్ని రథసారథిని అందుగల సూర్య భగవానుణ్ణి పుష్ప ధూప గంధ వస్త్ర అలంకార భూషణాదులు నానావిధ ఫల భక్ష్యాదులు గల నైవేద్యాలతో పూజించి ఈ క్రింది విధముగా దివాకరుణ్ణి స్తోత్రము చేయవలెను. ఓ భాస్కర, దివాకర, ఆదిత్య, మార్తాండ, గ్రహదీప అపాన్నిధే, జగద్రక్షక, భూతభావన, భూతేశ భాస్కర, ఆర్తత్రాణ పారాయణ, హర, అతింత్య, విశ్వసంచార, విభో, హే విష్ణో, ఆదిభూతేశ, ఆది మధ్యాంతరహిత భాస్కర, ఓ జగత్పతే, భక్తి లేకున్నను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షమును చూపుము. పై విధముగా మనస్సులో తాను వేడిన కోరికను సఫలీకృతం చేయవలెనని భాస్కరుణ్ణి ప్రార్థించవలెను. ధనహీనుడైనను విధి ప్రకారం అన్ని కార్యక్రమములు చేయవలెను. రథము, సారథి, గుర్రములు వివిధ రకాల రంగులతో లిఖించిన బొమ్మలు, 7 అయిన జిల్లేడు పత్రములతో సూర్యభగవానుణ్ణి శక్తి కొలది పూర్వము చెప్పినట్లు విధి విధానముగా పూజింపవలెను. పురాణ శ్రవణ మంగళ గీతాలతో మంగళవాద్యాలతో ఆ రాత్రి జాగరణ చేసి పుణ్యకథలను వినవలెను. పిమ్మట రథయాత్రకు బయలుదేరి సూర్యుని మనస్సున ధ్యానము చేయుచు ప్రాతకాలమున లేచి స్నానకృత్యమును నిర్వర్తించుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనము పెట్టి వివిధ రత్న భూషణములతో ధ్యానాదులతో వస్త్రాలతో తృప్తిపరచవలెను. అట్లు చేసిన అశ్వమేధయాగ ఫలము చేసిన లభించును అని బ్రహ్మ విధులు చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానము నీయవలెను. ఈ రథమును తమ పురోహితులైన గురుదేవులకు రక్తవస్త్ర యుగలంతో సమర్పించవలెను. ఆ విధంగా చేసినచో ఎందుకు జగత్పతి కాకుండును? కాన సర్వయత్నముల చేతను రథసప్తమి వ్రతమాచరింపవలెను. దాని వలన భాస్కరానుగ్రహము కలిగి మహాతేజులు బల పరాక్రమవంతులు అయి విపుల భోగములను అనుభవించి రాజ్యమును నిష్కంటంగముగా చేసుకొందురు. ఈ రథసప్తమి వ్రతమును చేసినచో పుత్రపౌత్రులను బడసి చివరగా సూర్యలోకము చేరుదురు. అక్కడ ఒక కల్పకాలముండి చక్రవర్తిగా జన్మించి ఆ పదవిని అనుభవించును. శ్రీకృష్ణుడు చెప్పుచున్నాడు. ఈ విధముగా ఆ ద్విజోత్తముడు సర్వ విషయములను చెప్పి తన దారిన తాను పోయెను. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపదేశించిన రీతిగా ఆచరించి సమస్త సౌఖ్యములను అనుభవించెను. ఈ విధముగా ఆ రాజపుత్రులు చక్రవర్తిత్వమును పొందిరి. ఈ కథను భక్తితో ఎవరు విందురో వారికి భానుడు సంతసించి మంచి ధనధాన్య సంపదలనిచ్చును. ఈ విధముగా బంగారుతో చేయబడిన సారథి గుర్రాలతో కూడుకొనిన శ్రేష్ఠ రథమును మాఘమాస సప్తమి రోజున ఎవరు దానము చేయుదురో వారు చక్రవర్తిత్వము పొందగలరు. ఇది రథసప్తమి వ్రత కథ సంపూర్ణం.